Hi friends, welcome to our channel. Friends, చూడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేయబోతున్నారండి. ఈ తేదీన వీరు అప్లై చేసుకుంటే కనుక ఈ తేదీ నుంచి వీరికైతే పెన్షన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. కొత్త పెన్షన్లు వీరికి సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేలు దాకా కూడా వీరి యొక్క డిజబిలిటీ బట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. ఇక ఏ విధంగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అయిందంటే కనుక తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పేసిందండి. కొత్త పెన్షన్కు సంబంధించి డిసెంబర్ ఒకటి నుంచి కూడా అప్లికేషన్స్ అయితే వీరి దగ్గర నుంచి తీసుకోబోతుందండి. ఇక అప్లై చేయడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎవరెవరు ఈ యొక్క పెన్షన్కి ఎలిజిబిలిటీ అనేది చెప్తాను ఇప్పుడు. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. దానికి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలి. దీంతోపాటు రేషన్ కార్డు, రెండు passport size photos, caste, income, date of birth certificates ఉండాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు అనేది మ్యాండేటరీగా ఉండాలండి. ఎందుకంటే కనుక యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది త్రీ ల్యాక్గా నిర్ణయించడం జరిగింది. మూడు లక్షల కన్నా దాటి ఎక్కువ ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది రాదండి. మూడు లక్షల కన్నా కిందకు ఉంటే కనుక కంపల్సరీ పెన్షన్ అయితే వస్తుంది. ఇక విలేజ్లో కూడా రెండు లక్షల యాభై వేల కింద అయితే పెట్టారు. ఇక అదేవిధంగా మీ ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు ఉండాలి. అదేవిధంగా మీ పేరు మీద కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదు. మీరు అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినా పర్లేదు, మీకైతే పెన్షన్ వస్తుంది. కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయ్ కూడా అయ్యి ఉండకూడదండి. ఇది మంచికి గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మరికొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కాకపోతే వాటికి సంబంధించి తర్వాత అయితే చూసుకోవచ్చండి. మెయిన్గా చూసేది ఏంటంటే ఇవే. సో చాలా వరకు ఏంటంటే కొత్త పెన్షన్ పొందాలనుకుంటే కనుక ఈ రూల్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉండి ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకుంటే మీకైతే సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు ఇస్తారు. ఇక దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దీంతో పాటు వీటన్నిటితో సర్టిఫికేట్స్ అన్నిటితో పాటు డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు దీంతోపాటు మీరు సదరం స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మీ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉంటుంది కదండి. ఆ యొక్క సర్టిఫికేట్ అయితే పెట్టి మీరైతే అప్లై చేసుకుంటే మీకైతే ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం జరుగుతుందండి. ఈ రకంగా మీరు అప్లై చేసుకుంటే కనుక వస్తుందండి. ఇక అప్లై చేసుకోవడానికి మీరు డిసెంబర్ ఒకటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాలు, ఇక వార్డు సచివాలయాలు, అదేవిధంగా జన్మభూమి కమిటీసు, గ్రామ సభలు కూడా ఏర్పాటు చేసి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటాం అనేది ఇక్కడ చెప్పారండి. అక్కడి నుంచి అయితే మీరైతే ఈ యొక్క సర్టిఫికేట్లు అయితే మీరైతే అక్కడి నుంచి అయితే మీరు ఈ యొక్క దరఖాస్తులు అయితే చేసుకోవచ్చండి. సో మీకైతే మీరు ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక జనవరిలోనే ఒక కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. జనవరి నుంచి మీకు అయితే పెన్షన్ కార్డులు అయితే కొత్తవి అయితే ఇస్తారండి. మీరు అప్పటి నుంచి పెన్షన్లు అయినా తీసుకొచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేసింది. దరఖాస్తులు కూడా మనకి డిసెంబర్ ఒకటి నుంచి కూడా స్టార్ట్ కాబోతున్నాయండి. అప్పటి నుంచి కూడా తీసుకుంటారు. ఇక పెన్షన్లకు సంబంధించి ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరి ఏజ్ అనేది వీరి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు అయితే ఉంటే సరిపోతుందండి. సో ముఖ్యంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వీరికి సంబంధించి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు అయితే పెట్టారు. యాభై సంవత్సరాలు దాటినా కూడా వీరికైతే పెన్షన్ అయితే వచ్చేస్తుందండి. యాభై సంవత్సరాలు ఉన్నా కూడా వీరికైతే పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు, పెన్షన్ అనేది వస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకి అదిరిపోయే శుభవార్త అయితే సంక్రాంతి ముందు అయితే తీసుకొచ్చిందండి. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక దాదాపు చాలామంది అప్లై చేసుకుండి రెండు లక్షలకు పైగా అప్లికేషన్స్ అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఆ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే మళ్ళీ కూడా యాక్టివ్ అయితే చేస్తారండి. వాటన్నిటిని కూడా ఎలిజిబిలిటీ ఉన్న వారందరికీ కూడా పెన్షన్ కూడా మంజూరు చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు మనకు తెలుస్తుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.